ఫ్యాబ్రిక్ చూడండి, పట్టు ఏంటి, జరీ ఏంటి, పళ్ళు ఏంటి, టచ్ ఫీల్ తో మీరు 100% సాటిస్ఫై అవుతారు. అది మా శుభం సారీస్ వరల్డ్ తరపున నేను ఇస్తున్న గ్యారంటీ అండి. జస్ట్ మీరు వచ్చి చూడండి కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది. మీకు ఓన్లీ పేస్టల్ కలర్స్ ఎందుకు చూపించానంటే ఈ కలర్ కాంబినేషన్ కొత్తది, పర్చేస్ చేసి వచ్చిన రీఫిల్ చేసిన ఐటమ్ లో ఇది బాగా నచ్చింది కాబట్టి మేము ఈ ఐటమ్ మీకు చూపించడం జరిగిందండి.
అవునండి,
సో మీరు కూడా దీన్ని లైక్ చేస్తారని మేము అనుకుంటున్నామండి. 100% మా దగ్గర ఇప్పుడు JUNE month offer కింద ఫ్లాట్ 50% డిస్కౌంట్ ప్యూర్ కంచిపట్టు శారీస్ మీద 2000 రూపీస్ మీకు ఫస్ట్ స్టార్టింగ్ శారీ పడుతుందండి. అంటే మీకు 4000 శారీ 50% 2000 వస్తుంది.
అది
అక్కడి నుంచి మీరు 49,000 వరకు ఎనీ శారీ, ఏ కంచిపట్టు శారీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఈ చివరి వరకు ఉన్న ప్రతి ఎనీ సెలక్షన్, మీ ఏ శారీ సెలెక్ట్ చేసినా సరే న్యూ కలెక్షన్ మీద, న్యూ కలెక్షన్ మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ JUNE month offer కింద ఇస్తున్నామండి.
ఫ్లాట్ 50 న్యూ కలెక్షన్ అండి. ఇంకొకటి సార్, మనం న్యూ కలెక్షన్ అనేది గ్యారంటీ అని అనుకోవచ్చు. మొత్తం మన వీడియోస్ అన్ని మనం చేసామండి. ఒకసారి బ్యాక్ వెళ్ళి శుభం సారీస్ వెళ్ళి టచ్ చేసి మరి వీడియోస్ చూడండి.
ఎస్,
ఎక్కడైనా ఈ శారీస్ కనిపిస్తే ఇది
స్టాక్ క్లియరెన్స్ సేల్ చేసాము, తర్వాత నెట్ రేట్ సేల్ చేసాము.
ఏ
హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో మన రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్లో హెచ్పి పెట్రోల్ బంక్కి ఆపోజిట్లో ఉన్న శుభం శారీస్ వరల్డ్లో అండి. మన శుభం శారీస్ వరల్డ్లో ఎవ్రీ మంత్ కూడా స్పెషల్ ఆఫర్స్ పెడతారు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ JUNE month కోసం ప్రీమియం కంచిపట్టు శారీస్లో నార్మల్ కంచిపట్టు శారీస్ అని చెప్పలేమండి, డిజైనర్ కంచిపట్టు శారీస్ ఇవన్నీ కూడా న్యూ స్టాక్ వచ్చాయి. ఈ స్టాక్ మీద మనకి ఫ్లాట్ 50% అనేది డిస్కౌంట్ ఉంది. అలాగే Calcutta work sarees, designer work sarees, works అంటే నార్మల్ వర్క్స్ కాదండి, మగ్గం వర్క్ శారీస్ చాలా చాలా క్లాసీగా ఉన్నాయి. ఈ శారీస్ పైన కూడా ఫ్లాట్ 40% అనేది డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కదండి, దానికోసం కంచిపట్టు చీరలు, అది కూడా చాలా డిజైనర్ కలెక్షన్ చాలా బాగుంది. వీటిపైన ఫ్లాట్ 50% ఉంది కాబట్టి డెఫినెట్గా ఒకసారి అయితే విజిట్ చేయండి, నచ్చితేనే తీసుకోండి. మరి వీడియో లైక్ చేయండి, కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel accha Telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం మనందరికీ ఎంతో ఇష్టమైన, ఎంతగానో సుపరిచితమైన శుభం సారీస్ వరల్డ్లో అయితే ఉన్నాం. ఆల్రెడీ పెళ్లి సీజన్ నడుస్తూ నడుస్తూ ఉంది, ఇంకా జాయిగా ఎండ్ అయిపోవడానికి కూడా సిద్ధంగా ఉంది. మళ్ళీ దీని తర్వాత వెంటనే వచ్చేస్తుంది శ్రావణ మాసం. అందరికీ ఆడవాళ్ళు కావాలి అంటే పట్టు చీర, పట్టు చీర అంటే మనకు ఒక ఎమోషన్. ఆ పట్టు చీరలు ఎప్పటికప్పుడు సరికొత్త ఆఫర్స్ ఇస్తున్న మన శుభం శారీస్ వరల్డ్లో అయితే ఇవాళ ఉన్నామండి. ఇవాళ స్పెషల్ ఏంటో వీడియో సార్ని అడిగి తెలుసుకుందాం. అలాగే మీకు ఇస్తున్న ప్రతి ఆఫర్లను కూడా జెన్యూనిటీ ఎంత ఉందనేది ఒక్కసారి షాప్కి వచ్చి స్టెప్ ఇన్ అయ్యి ఫ్యాబ్రిక్ టచ్ ఫీల్ కానీ వాటి కాస్ట్ కానీ మీరు దేంతో అయినా సరే వేరే మన రాజమండ్రిలో చాలా షాప్స్ ఉన్నాయి, కంపేర్ చేసుకుని చూసి మరి నచ్చిన తర్వాతే ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోండి. సో ఇవాళ ఆఫర్ ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్తే. మా వాళ్ళకి
అండి, welcome to Shubham sarees world.
వాళ్ళు ఏంటి స్పెషల్ ఆఫర్? నాకు కూడా ఆఫర్ చెప్పలేదు మీరు.
స్పెషల్ ఆఫర్ అంటే మీకు తెలియదు, శుభం సారీస్ వరల్డ్ తరపున ప్రతి మంత్ ఒక కొత్త ఆఫర్ ఇస్తాం అనేది మేము అక్టోబర్ నుంచి రన్నింగ్ లో ఇస్తున్నాము.
ఇస్తున్నారు సార్, నాకు
లాస్ట్ మంత్ ఏదైతే క్లియరెన్స్ సేల్ అని చెప్పి మనం పెట్టామో, ఈ రెండు క్లియరెన్స్ సేల్, దాని తర్వాత నెట్ సేల్ పెట్టాము.
నెట్ రేట్స్
ఈ రెండు క్లియరెన్స్ సేల్ అయిపోయిన తర్వాత ఫుల్ స్టాక్ రీఫినిషింగ్ చేసాము. రీఫిల్ చేసిన తర్వాత ఫ్రెష్ కలెక్షన్స్, న్యూ కలెక్షన్స్ మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్. న్యూ కలెక్షన్స్ అంటే న్యూ కలెక్షన్స్, ఇది కొంచెం చూడండి ఒకసారి. ఈ ప్యాటర్న్ ఇంకా ఇప్పటి వరకు మార్కెట్లో కూడా ఎక్కడ రాలేదు. ఒక్కసారి దీని బోర్డర్ స్పెషాలిటీ చూసారా? డబుల్ బోర్డర్ కంచి టిష్యూ బ్రోకెట్లోనే లేటెస్ట్ కాంచీవరం బోర్డర్లా కాకుండా దాని మీద ఇది కళాంజలి డిజైన్స్.
పైన కింద సేమ్ బోర్డర్ వచ్చేసింది, డిజైనర్
దీంట్లో డిఫరెంట్ మన థీమ్స్ చూసారు, మీనాకారి స్టైల్ వచ్చింది మీకు.
మీనాకారి తోటి.
దాంట్లో మీకు ఫారెస్ట్ థీము ఏదైతే మనకి ఫ్యాన్సీ శారీస్లో వస్తున్నాయో అవే థీమ్స్ని మన మగ్గాల మీద వీవింగ్ మీద బోర్డర్లో చేయించాం. మీకు ఇది ఒకసారి సింపుల్గా దీని ట్రయల్ చూపించాలి అంటే వన్స్ ఒక్కసారి ఇది ఇలా చూడండి.
ముందు ఆ శారీని చూసేయండి, ఆ శారీ తర్వాత మీకు కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాము. బార్డర్స్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయి. మన కంచి పట్టు చీర అనుకున్నాము, కంచి పట్టు చీరలో కూడా స్పెషల్ గా నేయించిన designer saris.
Total same tissue brocade all over meenakari zari వస్తుంది. బోర్డర్ అంతా కూడా మీకు కంప్లీట్ డిఫరెంట్ బార్డర్స్ అండి. ఇది పళ్ళు అండి.
ఓకే,
ఎలా ఉంది మేడం న్యూ కలెక్షన్?
అసలు బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది పట్టు చీర అనిపిస్తుంది నాకైతే, డిజైనర్ గా ఉంది.
That is Shubham sarees వాళ్ళు మేడం. ఎప్పుడైనా సరే సరికొత్తగా మా కస్టమర్లకి కొత్త వెరైటీస్ అందించాలనే ఏదైతే మేము కంకణం కట్టుకుని తిరుగుతున్నామో దాంట్లోని ఇది ఒక చిన్న సక్సెస్ అనుకోవాలి.
సరే, కొత్త కలెక్షన్. అసలు నాకైతే
ఎందుకంటే ఇటువంటి వెరైటీ కంచిపట్టులో ఎక్కడ మార్కెట్లో అయితే
ఇప్పుడు మీరు చూసిన కలెక్షన్ మొత్తంలో నాకంటూ పర్సనల్ గా బాగా నచ్చిన శారీ సార్.
అందుకే ఓపెన్ చేశాను. మీరు పట్టుకున్నారు ఇందాకైతే నేను చూస్తున్నాను, సో అందుకని ఓపెన్ చేశాను.
అసలు చూడండి బార్డర్ చూడండి ఒకసారి.
దీని పళ్ళు చూడండి ఎంత రిచ్గా కలర్ కాంబినేషన్.
అవును,
యాక్చువల్గా లైట్ కలర్ చార్ట్ అనేది జనరలే. ఇందులో టిష్యూ బ్రోకెట్లో హాఫ్ అండ్ హాఫ్ అండి. మీకు అది చూసారు, మళ్ళీ కింద మీనాకారి, పైన అంతా కూడా మీకు సెల్ఫ్. ఇందులో కూడా మీకు బాడీ, మీ పళ్ళు చూసారు కదా, ఒకసారి బాడీ ఓపెన్ చేస్తే ఇదిగోండి బోర్డర్తో పాటు ఇక్కడ హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది.
అసలు బాడీలో బార్డర్ ఎంత బాగుందో చూడండి. చిలక. Okay, sari half and half కూడా ఉందా?
ఉందండి.
నాకు అది కనబడట్లేదు, ఓన్లీ బార్డర్ చూస్తున్నాను అక్కడ నుంచి.
మరి ఇది మీకు కింద మీకు అంతా మీనాకారి, పైన అంతా సెల్ఫ్ టిష్యూ, కిందేమో జరీ టిష్యూ, మీనాకారి స్టైల్ అనమాట.
ప్యాస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి ప్యాస్టల్ షేడ్స్ లో కంచి పట్లు డిజైనర్ గా కావాలి, రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్ కాకుండా అనుకునే వాళ్ళకి డెఫినెట్ గా విజిట్ చేయొచ్చండి. శారీస్ మాత్రం భలే ఉన్నాయి.
ఇది పేస్టల్ చార్ట్ కాంబినేషన్. దీంట్లో మీకు dark colour chart, light and dark అంటే contrast border,
okay, కానీ థీమ్ ఖచ్చితంగా ప్రతి బార్డర్ కూడా థీమ్స్ వైజ్ ఉన్నాయి చూసారా? ఒక్కొక్క బార్డర్ లోనూ ఒక్కొక్క design, peacocks, cranes, parrots.
different different borders. Regular గా మనం ఇంతకు ముందు అమ్మిన కంచి టిష్యూ బ్రొకేడ్ అనేది దీంట్లో ఇది పేస్టల్ చార్ట్, ఇది రెగ్యులర్ ప్యాటర్న్.
అవునండి, అవును.
అంటే అంచు బార్డర్ కావాలి అనేది ఒకటే కామన్.
కంపారిటివ్లీ చూసినప్పుడు మీకు డిఫరెన్స్ కూడా కరెక్ట్ గా తెలుస్తుంది.
ఫ్యాబ్రిక్ అనేది చూడండి సేమ్ కంచి టిష్యూ బ్రొకేడే. మీకు ఇది చూపించినా కూడా కారణం అదేనండి.
ఇది కాంచీవరం బోర్డర్.
ఓకే.
మీకు కానీ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకటే, సేమ్ కంచి టిష్యూ బ్రోకెట్.
ఓకే.
దీంట్లో different different patterns,
All over weaving ఒకటే, మధ్యలో ప్యాటర్న్స్ అన్ని ఒకటే, బట్ బార్డర్స్ వైజ్ వచ్చేసరికి డిఫరెంట్.
అంచు నిండుగా కనిపించడానికి ఒక ఫంక్షన్, ఒక ఒకేషన్ కి ఇది. దాంట్లో ఫ్యాన్సీగా అంటే మీకు తర్వాత రిసెప్షన్ కానీ వ్రతానికి కానీ వాటికి కొంచెం డిఫరెంట్ గా అందించాలనే ఉద్దేశంతో ఈ ఐటమ్ తీసుకొచ్చాము.
అసలు అలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ శారీస్ వేర్ చేయవలసిందంటే ఎంత బాగుందో చూడండి. నచ్చిన చీర ఏదైనా కనిపిస్తే లేడీస్ అక్కడ నుంచి చేతులు బయట తీయలేము.
జనరల్ గా
అసలు ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి శారీ. మెయిన్ గా బార్డర్స్ చాలా బాగా నచ్చేసింది. బార్డర్ మధ్యలో వీవింగ్ కూడా చాలా బాగుంది.
ఈ ఐటమ్స్ మీరు బయట చాలా చూశారు కాబట్టి,
బట్ ఇదైతే చూడలేదు సార్, ఇప్పటి వరకు ఇది చూడలేదు.
సో ఇప్పుడు stock clearance sale, March clearance, year ending clearance sale తర్వాత శుభం శారీస్ వాళ్ళలో న్యూ స్టాక్ రీఫిల్ అయిందా లేదా?
న్యూ స్టాక్ అయిందండి, నో డౌట్. దీనిలో పాత సరుకు ఏది లేదు.
కానీ శుభం శారీస్ వాళ్ళ తరపున మా కస్టమర్లకి అలాగే మీ వ్యూవర్స్ కి మేము చెప్పేది ఏంటంటే same flat 50% discount plus collections new designs మీద కూడా శుభం శారీస్ వాళ్ళు కంచి పట్టు టిష్యూ బ్రొకెట్ మీద JUNE 1వ తారీఖు నుంచి అంటే ఫ్లాట్ 50% సేల్ అనేది రన్నింగ్ లో పెట్టాము.
కంచి పట్టు, కాంజీవరం శారీ. ఓకే.
JUNE month మా శుభం శారీస్ వాళ్ళ తరఫున మేము ఇచ్చే ఆఫర్ ఇది. ఇప్పుడు ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా మీకు ఇది 8,000 నుంచి 11,000 వరకు ఉంది.
ఇది కాస్ట్ చెప్పలేదు వాటిలో ఫ్లాట్ 50.
ఇప్పుడు ఈ శారీ ఉందంటే ఇది వచ్చి 11,000 శారీ.
ఇదే చెప్పండి.
ఇది pure Kanchi tissue brocade 50% flat discount అంటే మీకు వచ్చేది 5,500కి ఈ శారీ మీకు 5,500కి ఈ శారీ మీరు తీసుకో.
సూపర్
వీటిలో మీకు వీవింగ్ బట్టి ఇప్పుడు ఈ ప్యాటర్న్స్ ఉన్నాయంటే 4,000, ఇది 8,000లో ఉంది, 9,000లో ఉన్నాయి, అలాగే 4,000లో ఉన్నాయి. ఈ 4,000 శారీ తీసుకుంటే మీకు 2,000కి వస్తుంది.
సార్, మాకు న్యూ కలెక్షన్ చూపిస్తామన్నారా? ఊరిస్తున్నారు, చూపించండి సార్.
చూపిస్తాను. కంచి పట్టు ఫోర్ కట్ అంటే జెరీ వీవింగ్ అంటే మీకు ఇదిగోండి.
ఫోర్ కార్డ్ అంటే అర్థం ఏంటి? సిల్క్ మార్క్ బ్రైడల్ కలెక్షన్ లో ప్రీమియం ఆల్ ఓవర్ మిడిల్ లో డిజైన్ చూడండి ఒకసారి మీరు ఎవరైనా సరే. అసలు
దీని ఫోర్ కట్ అంటే దీని వీవింగ్ అండి.
కొంచెం ముగ్గు పెట్టినట్టుంది.
చూసారండి వీవింగ్.
ఓకే
వీవింగ్ వచ్చేసరికి మీకు డబుల్ జరీ ఎక్కుతుంది. మామూలుగా జనరల్ గా మనం చేసేదానికి
సార్, ఇలా వచ్చినప్పుడు మామూలుగా చేతికి తగిలితే గరిగాను అలా ఉంటది కదా.
మరి అదే కదండి ప్యూర్ ఫోర్ కట్ అంటే అదే కదా. మరి దానికి
ఓకే, నార్మల్ గా పట్టు శారీస్ వెనకాల వీవింగ్ మన చేతితో టచ్ చేసినప్పుడు ఎంతో గరిగానే ఉంటాయి, బట్ ఇది స్మూత్ గా ఉంది బాగా.
ఇదిగో మీకు లైవ్ లో చూపిస్తున్నాను. రెడీగా రెడీ. దీని వీవింగ్ చూడండి ఎలా వచ్చింది.
అమ్మా అమ్మాయి కష్టం కట్లే ముతక బరక, అది చాలా అసలు చేతికి తగలట్లేదు, చాలా బాగుంది.
ఇదిగోండి. ఇది ప్యూర్. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే silver zari plus gold zari.
Okay, అదే చెప్తున్నాను, రెండు colours తోటి ఒక చిన్న
చూసారా, అబ్జర్వ్ చేస్తారా మీరు? మా క్లోజ్ గా silver zari plus gold zari, దాంతోపాటు టోటల్ పికప్ వీవింగ్ కంప్లీట్ గా అంతా చూసారా, ఇంటర్నల్ గా పికాక్ జరీ. ఇది సెల్ఫ్ గోల్డెన్ జరీ పళ్ళు, golden zari border, double border.
ఇంటర్నల్ గా పికాక్ Golden zari border, Double border, పైన కింద కూడా సేమ్ లాగా వచ్చారు.
కలర్ అంటారా, ఇది extraordinary ట్రెండింగ్.
market trending colour, ఇంకా దానికి రెండో పేరు లేదు. చిన్న డైలీ వేర్ సిల్క్ శారీ దగ్గర నుంచి కంచిపట్టు చీరల వరకు కూడా అందరూ ఏదో ఒక ఫోబియా పట్టుకున్నట్టు కొంటున్నారు.
దీంట్లో ఫ్యాన్సీ కలర్ కాదు, డార్క్ కలర్స్ కావాలి.
మరి దారుణంగా అయితే.
కొంతమంది బ్రైట్ గా అంటే ఆల్బమ్ కి నిండుగా కనిపించాలి, లేకపోతే ఫోటోషూట్ అనుకున్న వాళ్ళకి డార్క్ కలర్ లో దాని బార్డర్ చూసారండి, ప్యూర్ కంచి బార్డర్ అంటే ఫోర్ కట్ జరీ వస్తుంది మీకు.
అవును, మనిషి కలర్ని బట్టి కూడా చూస్ చేసుకుంటారు. కంచి బోర్డర్కి
అలాగా ఎంబోజింగ్ డిజైన్, అలా గ్లో.
అవును, గోటు గ్రీన్ గోటు వచ్చింది చూసారా మనకి. బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది.
దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసుకుందాం అనుకుంటే దీనికి మళ్ళీ దీనికి సెల్ఫీలో వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చాను. అసలు ఈ కలర్ కి కాంబినేషన్ చూడండి. ఇవి ఓన్లీ ప్రీమియం కలెక్షన్ లోనే ఇటువంటి రేర్ కాంబినేషన్స్ వస్తాయి.
అది ఇప్పుడు అన్నారు ప్రీమియం అనేది ఫ్యాబ్రిక్ ఇలా చూస్తే కూడా గ్రీన్ చూస్తే తెలుస్తుంది చూడండి మీకు ప్రీమియం అనేది ఫ్యాబ్రిక్.
ఇప్పుడు ఈ చివరున్న ఈ గ్రీన్ కలర్ కూడా పట్టుది వీవింగ్ లోనే, హ్యాండ్లూమ్ వీవింగ్ లోనే ఈ కలర్ ని ఇక్కడ యాడ్ చేసేసారు. దాన్ని బోర్డర్ ఇచ్చారు. ఇది పళ్ళు,
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ వచ్చినాయి అండి. చెక్స్ లో కూడా మళ్ళీ డిజైన్ వచ్చింది రిచ్ పళ్ళు తోటి.
రిచ్ పళ్ళు, చెక్స్ మీద మీకు చిన్న బోర్డర్. అంటే ఇది కొంచెం శారీ మొత్తం రిచ్ గా కనబడుతుంది. ప్లస్ మీకు బ్రైట్ కలర్స్ కావాలో బ్రైట్ కలర్స్ ఉంటాయి. ఇది కలర్ చూసారు,
ఇవి ఎవర్ గ్రీన్ కలర్స్ సార్, మీరు ఎన్ని సార్లు కట్టినా.
గ్రీన్ కలర్స్, బట్ దీంట్లో దీనికి వచ్చిన కాంబినేషన్ అనేది దీనికి హైలైట్.
అవునండి, వైలెట్.
వైలెట్
అసలు ఇది ఏం గ్రీన్ కూడా తెలియట్లేదు, లక్స్ గ్రీన్.
ఇలాంటి కట్టుకుంటే మా అక్క చెల్లెలు ఎంత పెళ్లి కూతురు పళ్ళు దగదగ మెరుస్తుంది.
సరే, ఇప్పుడు మన కంప్లీట్ premium Kanchi sarees కదా, మరి 4 card saris cost ఎలా ఉంటాయి సార్ మనకి?
అలా complete premium pure Kanchi 4 card saree. ఇది యాక్చువల్ గా ఒక్కొక్క మార్కెట్ లో ఒక్కొక్క రేట్ ఉందండి. అంటే ఇది Rajahmundry మార్కెట్ లో వస్తే మీకు 45,000 నుంచి 55,000 వరకు ఒక్కొక్క రేట్ ఉంది. ఇది ఇక్కడ నుంచి మన తెలంగాణ సైడ్ వెళ్ళిపోయారంటే, అంటే మన వాళ్ళు హైదరాబాద్ పర్చేజ్ చేసుకున్నారు కదా, అక్కడ 1000 వరకు కూడా ఇది శారీస్ కాస్ట్ నడుస్తుంది.
ఓకే, మన శుభం శారీస్ కాస్ట్ చెప్పండి.
మన Shubham sarees world Rajahmundry market rate ఏదైతే నడుస్తుందో ఆ మార్కెట్ రేట్ మీద బేస్ చేసుకుని 40,000 45,000 ప్రైస్ లో ఉన్నాయండి. ఈ కలెక్షన్ మీద కూడా ఇప్పుడు ఫ్లాట్ 50% డిస్కౌంట్ అనేది మన శుభం శారీస్ వాళ్ళు క్లియర్ గా ఉంది.
50% అంటే మనకి 40,000 రూపీస్ శారీ 20,000 వస్తుంది. కంప్లీట్ గా బ్రైడల్ కలెక్షన్ శారీస్ అండి ఇవి.
ఇది చూసారా గ్రీన్, మెహందీ అంటారా, సంపింగ్ అంటారా, ఏదంటారు?
ఆలివ్ గ్రీన్, ఆలివ్ సంపెంగ,
ఇలాంటి కలర్స్ మనకి ఓన్లీ ప్యూర్ కంచి పట్టులో మాత్రమే.
అది కూడా హ్యాండ్లూమ్ లో మాత్రమే, హ్యాండ్లూమ్ లో మాత్రమే.
మీకు ఇప్పుడు ఓన్లీ ఇదేంటి కంప్లీట్ పేస్టల్ సింపుల్ గాడిగా ఇవి ఇప్పుడంతా కూడా ఈ ప్రజెంట్ ఆడ పెళ్లి కూతుర్లు కూడా ఏంటంటే ఇదివరకు లాగా అంచులు పెద్ద పెద్ద లైక్ చేయట్లేదు. శారీ లైట్ వెయిట్ ఉండాలి, బార్డర్ హైలైట్ ఉండాలి, పళ్ళు హైలైట్ ఉండాలి. దీనికి బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే బ్లౌజ్ హైలైట్ అవ్వాలి.
అసలు పళ్ళు ఎంత బాగుందో చూడండి సార్.
దీని బ్లౌజ్ ఒకసారి తీయండి.
ఇప్పుడు దానికి ఏదైనా సింపుల్ వర్క్ చేయించుకున్నా, మగ్గం వర్క్ చేయించుకున్నా శారీ ఇంత సెల్ఫ్ వీవింగ్ వచ్చిన తర్వాత జెరీ వీవింగ్ బ్లౌజ్ హైలైట్ అయింది.
బాగా హైలైట్ అవుతుంది. ఈ శారీస్ లో ఇంకో గొప్ప విషయం చెప్పంటారా, బార్డర్ ఎంత బాగుందో, మధ్యలోకి వచ్చిన వీవింగ్ చాలా బాగుంది.
వీవింగ్ అదే మేడం మీకు పర్టికులర్ గా మీకు చూపించిన కారణం అది ట్రెండింగ్ కలర్ తో పాటు న్యూ కలర్ కాంబినేషన్స్. అంటే ఈ కలర్ రెగ్యులర్, బట్ దీని కాంబినేషన్ ఈ రేంజ్ లో వచ్చేసరికి ప్రీమియం లో వచ్చేసరికి దాని క్వాలిటీ ఎలా ఉందో చూడండి.
కాంబినేషన్ రెగ్యులర్ కాదండి. మోస్ట్లీ దీనికి రాణి కలర్ కానీ ఆ టైప్ లో వస్తుంది కాంబినేషన్స్ ఎక్కువ.
కలర్ చార్ట్ ఇప్పుడు మీకు పేస్టల్ చూపించాను యాక్చువల్ గా, అంటే మన రెగ్యులర్ ట్రెండింగ్ లో చెప్పండి పేస్టల్ కలర్ చార్ట్ ఇది.
అవును,
ఇదే కాంబినేషన్ లో ఇది డార్క్ కలర్ చార్ట్. అంటే పెళ్లి కూతురు తెల్లగా ఉంటుంది, అమ్మాయికి నిండు కలర్ కావాలి అనుకుంటారు కదా.
అవును.
పర్టికులర్ గా ఇప్పుడు చాలా మంది ఆడపిల్లలు అంటే డార్క్ కలర్ కట్టుకోవాలి ఆల్బమ్ లోకి బ్రైట్ గా కనిపించాలి. డార్క్ కలర్ చార్ట్ కూడా
మామూలుగా సార్ ఈ శారీస్ లో మామూలుగా బార్డర్స్ అసలు ఈ కలర్స్ రావు కదా, వచ్చేవి కాదు కదా ఒకప్పుడు.
అసలు బార్డర్ అంటే ఒకప్పుడు ఏముందండి, బాటిల్ గ్రీన్ పింక్ రెండే బార్డర్స్, వేరే బార్డర్ కాంబినేషన్ అనేది వచ్చేది కాదు.
రాణి కలర్.
ఇప్పుడు కూడా మీకు బిలో 10,000 శారీస్ ఏవైనా సరే యాజ్ యూజువల్ గా కామన్ బార్డర్సే వస్తాయి. ఓన్లీ ప్రీమియం 4 కార్డ్ శారీస్ లోనే, హ్యాండ్లూమ్ శారీస్ లో మాత్రమే ఈ కలర్ వీవింగ్ అనేది సాధ్యమవుతుంది. చూడండి దీనికి వచ్చేసరికి మీకు గ్రీన్ బార్డర్, అది వచ్చేసరికి మెరూన్ కూడా కాదు, కాఫీ కలర్ దగ్గరలో ఉంది. అది వచ్చి మెజంతా, అది వచ్చి లైట్ లెవెండర్ బార్డర్స్ చెప్తున్నాను కలర్స్ అలా అన్నమాట.
అవునవును.
ఇంకొక శారీ ఉందండి, నచ్చింది శారీ
కంప్లీట్ గా 4 కార్డ్ అంటే జరీ బై జరీ వీవింగ్ శారీస్ అండి ఇవి. ఈ శారీస్ ఏవైనా సరే మనకి మార్కెట్ ప్రైస్ ప్రజెంట్ 40 to 45,000 వరకు ఉంటాయి. బట్ ఈ మంత్ ఆఫర్ లో మనకి ఫ్లాట్ 50% లో వస్తున్నాయి. అంటే మనకి 20-25,000 లోనే ప్రీమియం కంచిపట్టు శారీస్ వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా bridal collection, complete bridal collection.
ఎలా ఉందండి ఇది? నాకు బాగా నచ్చింది.
తలంబ్రాల శారీస్ లో మనం ఈ శారీ కలర్ కాంబినేషన్ చూస్తున్నాం. దీనికి light pink, light red, pastel shade ఇలా బార్డర్స్ వస్తున్నాయి. బట్ ఇది ఎంత ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ చూడండి.
నాకు ఫస్ట్ కాంబినేషన్ ఈ కలర్ దీనికి ఇచ్చిన సిల్వర్ జరీ ఎంబోజింగ్ వీవింగ్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అందుకే దీనికోసం ఎతికి ఎతికి మరీ తీసాను అనమాట శారీ. ఇది కూడా చూపిద్దాం మనం.
వీవింగ్స్ మాత్రం చాలా యూనిక్ గా ఉన్నాయి సార్. ప్రతి ఇప్పటి వరకు తీసిన కలెక్షన్ లో ఇది హైలైట్ అసలు.
టోటల్ ఫ్యాబ్రిక్ టచ్ చేయండి.
మీరు ఇలా ఫోల్డ్ వేస్తుంటేనే ఇది మడత పడే విధానం బట్టి తెలిసిపోతుంది ఇది ఎంత
ఇది ప్యూర్ బ్రోకెట్స్ అనమాట ఇవన్నీ కూడా
కంచిపట్టు నిలబడుతుందండి. మనకి మీకు ఐడియా ఉండే ఉంటుంది, గుచ్చుకున్నటువంటి అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో. Free flow material.
pure Collection sari. ఇప్పుడు మీ శుభం శారీస్ వాళ్ళలో 20,000 నుంచి 22,500, 24,000 మీకు శారీ దొరుకుతుంది.
Sarees world లో flat 50%
ప్రజెంట్ మీరు ఇదే శారీ మీరు బయట ఏ మార్కెట్కి వెళ్ళి ఎక్కడ ఏ ఏ షోరూమ్కి వెళ్ళి చూసుకున్నా సరే 45,000 నుంచి 60,000 వరకు దీని వర్త్ అనేది ఉంది.
40 to 45,000.
మీరు లైవ్ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకుని వెళ్ళి చెక్ చేసుకున్న శుభం శారీస్ వాళ్ళు ఛాలెంజ్ అండి.
మీకు ఇది ఇలా చూస్తే తెలుసు చూడండి. మామూలుగా పట్టు చీర ఎక్కడైనా ఇలా పడుతుందా? మీకు ఇది ఎంత స్మూత్ గా ఉంది, జరీ ఎలా ఉందనేది చెప్పాలంటే ఇది తెలిసిపోతుంది చూడండి. మీకు మామూలుగా పట్టు నిలబడద్ది, స్టిఫ్ గా ఉంటది. బట్ ఇది చూడండి, మనం నలిపేసినా కూడా, కానీ నలపడానికి ప్రాణం ఒప్పట్లేదు, కానీ నలిపినా కూడా ఏం అవ్వదు అనేంత స్మూత్, అసలు చాలా స్మూత్, టచ్ ఫీల్ చాలా బాగుందండి. ఓన్లీ పెళ్లి కాదండి, వచ్చేది శ్రావణ మాసం సార్.
పడేస్తాం కానీ ఎనీ ఐటమ్ ఏదైనా సరే శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసానికి ముందు అంటే ప్యూర్ కంచిపట్టు చీర తీసుకున్నారంటే దానికి మగ్గ వర్క్ ఎక్కడ చేయించాలి, స్టిచ్చింగ్ ఎక్కడ చేయించాలి, ఇవన్నీ వెతుక్కొని దాన్ని డిజైన్ సెలెక్ట్ చేసుకుని అన్నింటినీ మీరే కవర్ చేస్తున్నారు కదా.
అన్నీ ఇక్కడే ఉన్నాయండి.
మీ ఛానల్ మొత్తం తిరిగేస్తే స్టిచ్చింగ్ ఎక్కడ, మగ్గం వర్క్ ఎక్కడ, వీటికి మ్యాచింగ్ జ్యువెలరీ ఎక్కడ, రీసెంట్లీ వీటికి మ్యాచింగ్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చేసినట్టున్నారు.
అయ్యో
అంటే సారీ జస్ట్ అండి, అదే అంటే సింగిల్ విండో షాపింగ్ అండి, అది నేను చెప్పబోతున్నాను అంతే.
అంటే మరి ఏది ఎక్కడుందో చెప్పడమే మా పని సార్.
దాని గురించి వేరే సింగిల్ విండో ఏం కావాలన్నా ఇప్పుడు వీడియోలు తిరిగేస్తే వచ్చేస్తుంది.
వచ్చేది శ్రావణ మాసం అండి. శ్రావణ మాసంలో ప్రతి ఆడపిల్ల కంచిపట్టు చీర కొనుక్కోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అది మీడియం ప్రైస్ అవనివ్వండి, హైయెస్ట్ ప్రైస్ అవనివ్వండి. ఇక్కడ ఫ్లాట్ 50% లో ఉన్నాయి కాబట్టి ఓన్లీ ప్రీమియం శారీస్ తీసుకోమని కాదు, మన దగ్గర ఉన్నటువంటి సార్ మనకి ఈ ప్రీమియం కంచిపట్టు శారీస్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది మన దగ్గర నార్మల్ గా?
మీకు ప్రీమియం కంచిపట్టు శారీ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వస్తే మీకు 12,000 నుంచి స్టార్ట్.
12,000 నుంచి హైయెస్ట్ ప్రైస్
12,000 నుంచి మీకు 49,000 వరకు మన దగ్గర ఉంది.
ఓకే 50,000 వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఫ్లాట్ 50% ఉన్నాయి.
ఫ్లాట్ 50% డిస్కౌంట్.
అంటే ఇప్పుడు మీకు 12,000 రూపాయల శారీ 6,000కే వస్తుంది. 40,000 శారీ మనకి 20,000కే వస్తుంది. ఇది సింపుల్ గా ఒక లాజిక్ అండి. ఈ ఎలా ఇవ్వగలుగుతున్నారు అనేది షాప్కి వచ్చి చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది.
రండి, ఫ్యాబ్రిక్ చూడండి, పట్టు ఏంటి, జరీ ఏంటి, పళ్ళు ఏంటి, టచ్ ఫీల్తో మీరు 100% సాటిస్ఫై అవుతారు.
సరే
అది మా శుభం సారీస్ వరల్డ్ తరపున నేను ఇస్తున్న గ్యారంటీ అండి. జస్ట్ మీరు వచ్చి చూడండి కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది. మీకు ఓన్లీ పేస్టల్ కలర్స్ ఎందుకు చూపించానంటే ఈ కలర్ కాంబినేషన్ కొత్తది పర్చేజ్ చేసి వచ్చిన రీఫిల్ చేసిన ఐటెంలో ఇది బాగా నచ్చింది కాబట్టి మేము ఈ ఐటమ్ మీకు చూపించడం జరిగిందండి.
అవునండి,
సో మీరు కూడా దీన్ని లైక్ చేస్తారని మేము అనుకుంటున్నామండి. 100% మా దగ్గర ఇప్పుడు JUNE month offer కింద ఫ్లాట్ 50% డిస్కౌంట్ ప్యూర్ కంచిపట్టు శారీస్ మీద 2000 రూపీస్ మీకు ఫస్ట్ స్టార్టింగ్ శారీ పడుతుందండి. అంటే మీకు 4000 శారీ 50% 2000 వస్తుంది.
అది
కొన్ని డిజైన్స్ ఉన్నాయనుకోండి, అవి మళ్ళీ కస్టమర్ రిపేర్ అడుగుతుంటే దాన్ని మళ్ళీ రీస్టాక్ చేయడం జరుగుతుంది కాబట్టి మీకు పర్టికులర్గా అందుకే ఓన్లీ పేస్టల్ డిజైన్స్ లో మీకు వీవింగ్స్ కూడా డిఫరెంట్గా చూపించినాను.
కొత్త డిజైన్స్
వీటితో పాటుగా పట్టు చీర ఒకటే కొనరు కదండి పెళ్లి కూతురికి, పెళ్ళి అయినాక మళ్ళీ తర్వాత నోములకి, వ్రతాలకి, పెళ్లికి అన్నిటి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి వీటితో పాటుగా మన శుభం శారీస్ వాళ్ళు కలకత్తా maggam work sarees and Calcutta fancy sarees, Banaras fancy sarees అంటే 3000 రూపాయలు వాల్యూ చేసే రెగ్యులర్ పట్టు చీరతో పాటు అదే 3000 రూపాయల నుంచి 5000 రూపాయలు వాల్యూ చేసే హై ఫ్యాన్సీ శారీస్ కూడా ఇప్పుడు శుభం శారీస్ వాళ్ళు రీస్టాక్ అయ్యింది.
16 రోజుల పండుగ దాకా ఎదుటి ఉంటూనే ఉంటుంది సార్. తీసుకొచ్చారండి కొత్తగా.
ఇప్పుడు కొత్తగా కలకత్తా మగ్గం వర్క్ శారీస్ వచ్చినాయండి. వాటి మీద ఫ్లాట్ 40% డిస్కౌంట్ అనేది JUNE month offer కింద శుభం శారీస్ వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు
ఓకే, పట్టు మీద పాటు కలకత్తా వర్క్ శారీస్ మీద కూడా ఆఫర్ ఉంది.
ఉందండి. అవి కూడా మీకు 4 డిజైన్స్ చూపిస్తాను చూడండి.
సార్ ఇవేనా కలకత్తా వర్క్ శారీస్ అన్నారు?
కలకత్తా వర్క్ శారీస్ ప్యూర్ మగ్గం వర్క్ శారీస్, ఆర్గంజా స్పేస్.
మగ్గం వర్క్ శారీస్.
చూసారండి కాంట్రాస్ట్ ప్యూర్ కలకత్తా మగ్గం వర్క్. ఇదంతా కూడా hand work sari. Sari light weight ఉంటాయి. కాంట్రాస్ట్, ఇది కాంట్రాస్ట్ బార్డర్,
కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్ తోటి మనకి ఆప్లిక్ వచ్చిందండి. ఆ ఆప్లిక్ కి జాయిన్ చేస్తూ మనకి వర్క్ ఇచ్చారు చూడండి.
బ్లౌజ్ ఇది
ఇప్పుడు వయసులో చిన్నపిల్లలేనండి, ఇప్పుడు మ్యారేజ్ చేసుకునే వాళ్ళందరూ కూడా పెళ్లి అకేషన్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న పార్టీస్ కి వెళ్ళాలన్నా సరే ఇలాంటి ప్రీమియం ఇలాంటి శారీస్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఎలా ఉందండి? మరి చిన్నపిల్లలు కదండి, ఫంక్షన్స్ ఇవి ఎక్కువ చూపిస్తారు అనమాట. అందుకని ఏంటంటే ఆ అక్క చెల్లెల కోసం, ఆ మా సిస్టర్స్ కోసం ఇలాగ లైట్ వెయిట్ శారీ అమ్మా, ఏ ఎక్కడికి వెళ్ళినా ఏ ఫంక్షన్ అయినా సరే హ్యాపీగా 2 hours 3 hours దీన్ని హ్యాపీగా మీరు బేర్ చేయగలరు.
మేము చూపించింది రఫ్ అండ్ టఫ్ గా వాడేచ్చు.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఇలా వచ్చినాయి. ఇది ఒక ప్యాటర్న్. దీంట్లో మీకు ఇదేమో ఆర్గంజా స్టైల్ వస్తుంది,
ఈ కలర్ కాంబినేషన్స్ అండి. ఈ శారీస్ లో మనకి ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఆ టైప్ వస్తుంది.
నెక్స్ట్ ఇంకో మోడల్ చూద్దాం.
అలాగే ఇదిగోండి, ఇది ఆర్గంజా స్టైల్.
ఆర్గంజా స్టైల్ కి మనకి కంప్లీట్ చికెన్ కర్రీ self colour తోటి.
అంటే ఇది దీన్ని ఆర్గంజా షిఫాన్ అంటారండి. యాక్చువల్గా ఆర్గంజాలో చాలా ఉన్నాయి.
అవును అవునండి, గ్లాస్ ఆర్గంజా ఉంది.
సింథటిక్ ఆర్గంజా ఉంది, ప్లెయిన్ టిష్యూ ఆర్గంజా ఉంది, గ్లాస్ ఆర్గంజా ఉంది. ఇది ఆర్గంజా షిఫాన్.
ఈ ఆర్గంజా షిఫాన్ ఒకసారి మీరు క్లియర్ గా చూడొచ్చు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చాలా కష్టం సార్.
ఈ ఫ్యాబ్రిక్ మీద వర్క్ చేయాలంటే ఓన్లీ కలకత్తా మాత్రమే అవుతుంది. బెస్ట్ ఫ్యాన్సీ వర్క్ శారీ.
మొత్తం కూడా చికెన్ కర్రీ
మొత్తం స్కాలప్, కంప్లీట్ చికెన్ కర్రీ work వచ్చి మళ్ళీ సిరోస్కి స్టోన్ వర్క్ చేశారు.
చాలా బాగుంది సార్ ఇది కూడా.
బోర్డర్ అంతా కూడా మళ్ళీ స్కాలప్ చేశారు చూడండి.
సార్ మనకి ఈ శారీస్ ఏవైనా సరే వీటి మీద 40% డిస్కౌంట్ ఉంది,
ఎనీ ఐటమ్ అండి మీకు వీటిలో మీకు 3400 నుంచి స్టార్ట్ అయితే 8000 వరకు కూడా ఇందులో ప్యాటర్న్స్ ఉన్నాయండి.
8000 వరకు.
ఎనీ శారీ ఇప్పుడు దాని మీద 40% డిస్కౌంట్. అంటే ఫర్ సపోజ్ ఈ ప్యూర్ ఆర్గంజా షిఫాన్ శారీ మీద ఆల్ ఓవర్ వర్క్ ఇది, దీని కాస్ట్ వచ్చేసరికి 5700 అండి. ఇది దాని మీద 40% డిస్కౌంట్ అంటే మీకు నియర్లీ 20,000 వరకు డిస్కౌంట్ పోతుంది.
అదే
అంటే మీకు 3500 ఈ శారీ వచ్చేస్తుంది అలా అనమాట.
వీటన్నింటిలో కూడా మనకి ఇలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
ఇది ఒకటి చూడండి,
ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అందులోనే ఇది ఒక వేరే డిజైన్, ఇది పాపప్ బార్డర్ తోటి వచ్చింది చూసారా, ఇది వేరే డిజైన్.
ఇది ఒకటి చూడండి.
ఇవన్నీ కూడా కలకత్తా వర్క్ శారీస్ అనమాట. మీరు రెగ్యులర్ గా చూసే వర్క్ శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా
ఈ ఫ్యాబ్రిక్ లోనే కట్ వర్క్ ఎలా ఇచ్చాడు చూడండి.
కట్ వర్క్
అసలు ఇది మీకు ఇది ఎలాగైనా ఫోల్డ్ చేసుకోవచ్చు, ఎలాగైనా ఓపెన్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు, నలగదు.
నలగదు. చూసారు కదండి శారీస్ ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా కలకత్తా వర్క్ శారీస్. వీటన్నింటిపైన కూడా ఫ్లాట్ 40% ఉంది. అలాగే ప్రీమియం కొత్త కలెక్షన్ కంచిపట్టు శారీస్ అన్ని కూడా ఈ మంత్ ఆఫర్ లో, JUNE month offer లో మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్ లో ఉన్నాయి. వచ్చేది ఎలాగో శ్రావణ మాసం కాబట్టి తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేసేయండి. ఎందుకంటే ఈ ఆఫర్ 1 మంత్ మాత్రమే ఉంటుంది. ప్రీమియం కలెక్షన్ అంతా ముందే అయిపోతుంది. వీడియో రిలీజ్ అయిందంటే మీకు అర్థమయ్యేదే ఉంటుంది. సో సార్ మీరు కూడా ఒకసారి చెప్పేస్తే మనం,
యాక్చువల్గా ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే మీకు చెప్పే విషయం అంటే మా కస్టమర్స్ అందరూ కూడా మాకు ఎవరైతే అలవాటు అయిపోయి రెగ్యులర్గా మా దగ్గరికి వచ్చి రెగ్యులర్ పర్చేజ్ చేస్తున్నారో, ఏమండి కొత్త కలెక్షన్ వచ్చినప్పుడు ఫొటోస్ మాకు షేర్ చేయండి, మీరు ఫస్ట్ వీడియో పెడితే వీడియోలో చూసి అందరితో పాటుగా మేము చూడాలా, మేము మీ కస్టమర్స్ కదా మాకు చేయరా అని చెప్పి పెద్ద కంప్లైంట్లు వస్తున్నాయండి.
అంటే మరి మెయింటైన్ చేయాలి.
సో మేము చాలా వరకు చేస్తున్నాము, అంటే మ్యాక్సిమం ట్రై చేస్తున్నామండి అందరికీ అందించడానికి. ఎవరికైనా మిస్ అయిపోయి ఉంటే వాళ్ళు ఈ వీడియోలో చూస్తున్నారు కాబట్టి ఈ వీడియో కూడా పెద్ద గ్యాప్ ఏమి ఇవ్వట్లేదండి. ఐటమ్ వచ్చిన రోజే పిలుస్తున్నాము. సో ఫ్రెష్ ఐటమ్ అందరికీ వస్తుంది. కాకపోతే ఎప్పుడు చెప్పింది అంటే మా దగ్గర ఫాస్టెస్ట్ ఫింగర్ ఫస్ట్, ఎవరు ముందు వస్తే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది.
అది నిజం, ఎప్పుడు ఉన్నది
తీసుకున్న వాళ్ళందరూ కూడా మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చి వెళ్తున్నారు. సో ఇప్పుడు మీకు చూపించిన అన్ని కూడా మీకు ఎక్స్క్లూజివ్ డిజైనర్ వేర్ శారీస్ అండి. అంటే నేను మా వాడుక భాషలో కలకత్తా మగ్గం వర్క్ శారీస్ అని చెప్పాను, కానీ ఇప్పుడు బయట ఎక్స్క్లూజివ్ డిజైనర్ వేర్ శారీస్ ఇవన్నీ కూడా ప్రజెంట్ శుభంలో రీకనెక్షన్ అంటే కొత్త కలెక్షన్ అంటే ఇదివరకు వర్క్ శారీస్ అంటే మా దగ్గర మాక్సిమం 2000 25 వరకే ఉండేవి. Then ఇప్పుడు మేము 6000 నుంచి 8000 వరకు కూడా ఈ కలెక్షన్ పెంచాం మేము. ఎందుకంటే 5,000 10,000 రూపాయలు పట్టుచీర కొన్న, ఒక 10,000 రూపాయలు పట్టుచీర కొన్న మా చెల్లి వర్క్ శారీ కావాలి, 5,000లో కావాలి, వర్క్ శారీ అంటే 2000లోనే ఉంది.
ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి
సో వాళ్ళ కోసం వాళ్ళ ఫీడ్బ్యాక్ని తీసుకుని ఇటువంటి కలెక్షన్ మళ్ళీ కలెక్ట్ చేసి మీకు అందించడం జరుగుతుందని.
సరికొత్త ఫ్యాబ్రిక్స్ మీద సరికొత్త మగ్గం వర్క్స్ తోటి
కాబట్టి జూన్ శుభం శారీస్ వాళ్ళు ఈ జూన్ నెల మీకు ఇచ్చిన కొత్త కలెక్షన్ మీద ఆఫర్ ఏంటంటే ప్యూర్ కంచిపట్టు శారీస్ మీద ఫ్లాట్ 50% అండి. అలాగే డిజైనర్ వేర్ శారీస్ ఏవైనా సరే, అది వర్క్ శారీ కావచ్చు, బెనారస్ జార్జెట్ కానీ, కడ్డీ georgette, any item, fancy item ఏదైనా సరే.
fancy
ఇందులో చినాన్ షిఫాన్ వచ్చినాయండి, కడ్డీ జార్జెట్ వచ్చినాయి, కడ్డీ షిఫాన్లు వచ్చినాయి.
ఏదైనా ఫ్లాట్ 40%.
ఎనీ ఐటమ్ ఫ్లాట్ 40% డిస్కౌంట్ అనేది శుభం శారీస్ వాళ్ళు JUNE 1వ తారీఖు నుంచి రన్నింగ్లో ఉందండి. So please don't miss the new collection. త్వరపడండి, వచ్చేయండి, ఇంకెందుకు.
సో విన్నారు కదండి, ఎవరికైతే నీడ్ ఉంటుందో డెఫినెట్ గా విజిట్ చేయండి. ఈ వీడియోని ఎవరికి అవసరం ఉంటుందో మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.